అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తలోని మొదటి అధ్యాయం 10వ వచనాన్ని ఈవేళ మనం విశ్లేషణ చేసుకోబోతూ ఉన్నాం. నిన్న నిజమైన వెలుగు, మళ్ళీ అప్రామాణికమైన వెలుగు యొక్క నిరంతర చర్య, నిరంతర కార్యకారక చర్యను గురించి మనం విశ్లేషణ చేసుకున్నాం. నిజమైన వెలుగు ఉంది ఉంది అంటే అది కాలానికి అతీతంగా, అంటే కాల ఆరంభానికి ఆవల, కాల ఆరంభానికి తరువాత కూడా ఉండేది. అందుకని నిజమైన ప్రామాణికమైన వెలుగు ఉంది. మళ్ళీ ఆ ప్రామాణికమైన వెలుగు అంటే ఆరంభానికి పూర్వమే ఉన్న వెలుగు ఎలాగూ లోకంలోనికి వస్తూ అందరినీ వెలిగిస్తూ ఉన్నదో, అంటే ఆ వర్తమాన వాస్తవిక స్థితి, ఆ ప్రజెంట్ రియాలిటీ, ప్రజెంట్ కంటిన్యూటీ, వాటన్నింటినీ మనం నిన్న విశ్లేషణ చేసుకున్నాం. 10వ వచనంలో ఆయన లోకములో ఉండెను. ఇది మళ్ళీ పాస్ట్ టెన్స్, భూతకాలానికి సంబంధించింది. ఆయన లోకములో ఉండెను, He was in the world. అది మళ్ళీ వాస్తవానికి ఆయనే లోకాన్ని సృజించెను, లేక ఆయన ద్వారానే లోకము కలిగెను. అది కూడా గతకాల సంఘటనే, పాస్ట్ టెన్సే, లేకపోతే భూతకాలమే. ఆయన లోకములో ఉన్నప్పటికీ లోకము ఆయనను గుర్తించకుండెను. అది పాస్ట్ టెన్సే. అంటే గత కాలంలో జరిగిన సంఘటనల యొక్క వివరణను 10వ వచనంలో మనం చూస్తాం. మళ్ళీ యోహాను ఎలాగూ 1వ వచనం నుండి 14వ వచనం వరకు ఈ మధ్యలో ఎంతో గొప్ప ఫిలాసఫీని ఇమిడ్చాడో దాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. లైవ్లోకి చేరి వచ్చిన ప్రియ బిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. బిడ్డ కవిత నిట్టల, రమేష్ డేవిడ్ నిట్టల బిడ్డలిద్దరూ ఇవాళ రాలేదు, కారణం తెలియదు, ముందే వచ్చేవాళ్ళు. ఇవాళ బిడ్డ వజ్రారావు ముందొచ్చాడు, తర్వాత అంతయ్య సగిలి వచ్చాడు. ఇంకొక డీపీ నాకు అర్థం కావటం లేదు, ఇంకా 2 డీపీలు. సరే, ఇద్దరు అర్థమైతే కావటంలా, నాకు కామెంట్ పెడితేనే అర్థమవుద్ది. డీపీలు నేను ఐడెంటిఫై చేయలేను. ఓకే, అందరికీ హృదయపూర్వకమైన ఆహ్వాన ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను.
ఆది యందు వాక్యం ఉండెను అన్నాడు. అక్కడ మనం ఏం చెప్పుకున్నామంటే అతడు, ఆమె, అది, ఈ మూడు సంబోధనలు కూడా దైవానికి ఆపాదించబడతాయి లేదా విశ్వ వినియోగ సూత్రానికి ఆపాదించబడతాయి అని చెప్పుకున్నా. అందుకని ఆది యందు వాక్యము ఉండెను అన్నాడు. అంటే ఆరంభానికి పూర్వమున్న స్థితి, ఆరంభానికి పూర్వస్థితి. ఆ తర్వాత అక్కడి నుండి ఆయన అంటాడు. అంటే ఆయన అనగానే అమ్మ ప్రసన్నమ్మ కూడా లైవ్లోకి వచ్చింది, అమ్మ కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. ఆయన అంటే అది అలా ప్రారంభమవుతుంది. తొలి సంబోధనని మనం అది అంటాం, వాక్యము అది అలా అంటాం. వెంటనే ఆయన అది అతడుగా సంబోధనలోకి మారటాన్ని మనం చూస్తాం. ఆ క్రమంలోనే 9వ వచనం, నిన్నటి వచనంలో ప్రామాణికమైన వెలుగు ఉండెను అన్నాడు. అది అక్కడ అది మళ్ళీ అది లోకములోనికి వస్తూ అందరినీ వెలిగిస్తూ ఉన్నది. కిరణ్ కూడా ఉన్నాడు, వాడికి కూడా ఆహ్వానాశీస్సులు. అంటే వస్తూ వెలిగిస్తూ, ఇది ఆ ప్రజెంట్ కంటిన్యూస్ వర్తమాన కొనసాగింపు వాస్తవ స్థితిని అది తెలియజేస్తుంది. వెంటనే 10వ వచనంలోనికి వచ్చేసరికి మళ్ళీ అది అంటే నిజమైన వెలుగు, ప్రామాణికమైన వెలుగు. అది 9వ వచనంలో సంబోధన అయితే 10వ వచనంలోనికి వచ్చేసరికి ఆయన, మళ్ళీ అతడు, ఆయన, ఆ సంబోధన రూపాన్ని ఎలా మారిందో మనం చెప్పుకోవచ్చు. బిడ్డ కవిత కూడా వచ్చింది, బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు. ఇప్పుడు ఈ 10వ వచనంలో పూర్తిగా భూతకాలానికి సంబంధించింది, అంటే గతకాలపు సంఘటనే, కానీ అది వర్తమానంలో కూడా ఎలాగూ ఇంప్లిమెంట్ అవుతుందో దాన్ని చూసుకుందాం. ఆయన లోకములో ఉండెను, ఉండెను, ఆయన లోకములో ఉండెను, పాస్ట్ టెన్స్ అన్నమాట అది, అంటే గతకాలపు సంఘటన. మళ్ళీ ఆయన ద్వారానే లోకము నిర్మించబడెను, ఆయనే లోకాన్ని నిర్మించాడు, అది కూడా గతకాలపు సంఘటన. అయినప్పటికీ లోకము ఆయనను గుర్తించలేదు. దీన్ని మళ్ళీ అన్ని కాలాలకు వర్తింప చేసుకోవచ్చు.
అంటే ఆయన సశరీరునిగా నివసించిన కాలంలో లోకం అంటే ఆయన చుట్టూ ఉన్న ప్రజలు ఆయనను గుర్తించలేదు అని చెప్పచ్చు. ఇప్పటికీ లోకం ఆయనను గుర్తించటంలో విఫలం చెందుతుంది అని ఆ ప్రజెంట్ కంటిన్యూస్ స్టేట్ను కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ మూడు సాధారణంగా మనం కాలాన్ని త్రికాలాలుగా విభజిస్తాం. అంటే వర్తమాన, భూత, భవిష్యత్ కాలాలుగా మనం కాలాన్ని విభాగిస్తాం. అయితే ఆ కోణంలో నుంచి అంటే త్రికాల పరిజ్ఞానంలో నుండి యోహాను సువార్త తొలి అధ్యాయం 1 నుండి 14 వరకు, ఇంకా దిగువను కూడా ముఖ్యంగా 14 వరకు ఉన్న వచనాలని మనం జాగ్రత్తగా అధ్యయనం చేసుకుంటే ఆ తరువాత కొన్ని వచనాలు కూడా ఈ త్రికాల సర్వజ్ఞత యేసులో ఎలాగూ సాకారమైందో అది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. బిడ్డ దేవదాస్ దోమసాని మర్నాథ బిడ్డ, కాలంలోనికి ప్రవేశించిన కాల నిర్మాణకుడు అందాం, లేక సృష్టిలోనికి ప్రవేశించిన సృష్టి నిర్మాణకుడు అందాం. కాల తిరస్కరణకు, లోక తిరస్కరణకు, సృష్టి తిరస్కరణ అన్ను, కాల తిరస్కరణకు లోక తిరస్కరణకు గురి అయిన త్రికాల సర్వజ్ఞుడు. చాలా మార్మికమైన అంశాలని యోహాను తన సువార్తలో విశదీకరించుకుంటూ వచ్చాడంటే ఆ ఇంట్రొడక్షనే తాత్విక చింతనతో ప్రారంభమవుతుంది. ఆ తరువాత యేసు ఇతివృత్తాంతాన్ని చారిత్రకంగా చెబుతూనే దానిలో ఇమిడి ఉన్న తాత్విక చింతన అంతటినీ కూడా విశ్లేషించుకుంటూ వస్తాడు. అందుకని యోహాను సువార్త విశిష్టమైనది అని నేను మొదటి నుండి చెబుతూ ఉన్నాను. బిడ్డ మధుసూదన్ కూడా లైవ్లో ఉన్నాడు, వాడికి కూడా ఆహ్వానాశీసులు. సో త్రికాలాల గురించి మాట్లాడుకుందాం. ఆది యందు వాక్యం ఉండెను అంటే ఆది యందు ఉన్న వాక్యము అంతం అనంతం కూడా ఉంటుంది. అంటే ఒక గతకాల సంఘటనని చెబుతూ ఆ సంఘటన యొక్క ప్రభావం కాలాలకు అతీతంగా ఎలా ఉంటుందో చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడి నుండి ఆ గతకాల సంఘటనలో ఉన్న ఆ లోగోస్ యొక్క గుణలక్షణాలను చెబుతూ ఆ గుణలక్షణాలను వర్తమానానికే ఆపాదించుకుంటూ వచ్చాడు. వెలుగున్నది, జీవమున్నది. ఇది ఆరంభానికి పూర్వమున్న వాక్కు ఆరంభం తరువాత వెలుగుగా జీవంగా ఎలాగూ సృష్టి నిర్మాణ క్రమంలో క్రియాశీలక పాత్రను పోషిస్తూ ఉన్నదో దానిని చెబుతాడు. చెప్పిన తర్వాత చరిత్రలోనికి ప్రవేశించిన, అంటే చరిత్రలోనికి ప్రత్యక్షంగా జోక్యం చేసుకున్న యేసు అవతరణను గురించి చెప్పే ముందు ఇంట్రొడక్షన్ చెబుతాడు చక్కగా. ఆయన లోకములో ఉండెను, ఉండెను, లోకములో ఉండెను అంటే he entered into the world, లేకపోతే చరిత్రలోనికి ప్రవేశించిన చరిత్ర గతికర్త అందాం. అది మళ్ళీ లోకము ఆయనను గుర్తించలేదు, గుర్తించలేకపోవటం ఇక్కడ తాత్వికంగా, లేకపోతే మా తమ్ముడు విజయపాల్ తమ్ముడికి కూడా ఆహ్వానం, తాత్వికంగా ఆలోచించేద్దాం, లేకపోతే మీమాంసాపరంగా ఆలోచించేద్దాం. తాను సృష్టించిన లోకము లేక తన పోలిక చొప్పున నిర్మించిన మానవ సముదాయం తనను ఎందుకు గుర్తించలేకపోయింది? ఇంకొంచెం కష్టమైన ప్రశ్న వేసుకోవచ్చు అంటే, సృష్టికర్తను లోకము ఎందుకు తిరస్కరించింది? ఇది కూడా చాలా తీవ్రమైన మీమాంస అన్నమాట. ఈ రెండింటి మధ్య ఏమంటాడు? నిజానికి లోకము ఆయన ద్వారానే కలిగింది. అది వాస్తవానికి లోకము ఆయన ద్వారానే కలిగింది. అయినప్పటికీ ఆయన తన ద్వారా కలిగిన లోకములోనికి ప్రవేశించాడు. ప్రవేశించిన ఆయనను అప్పటి లోకము గుర్తించలేదు. ఆ గుర్తించలేకపోయే పరిస్థితిని ఇప్పటికీ కొనసాగించుకుంటూ వస్తున్నారు. ఇంత మార్మికమైన అంశాన్ని 10వ వచనంలో చెబుతాడు. ఇక ఆ తర్వాత భవిష్యత్తును గురించి కూడా చెబుతాడు. అవి తరువాత ఉంటాయి కాబట్టి, అంటే రాను భూత వర్తమాన భవిష్యత్ కాలాలలో విశ్వ వినియోగ సూత్రమైన లోగోస్ ఎలాగూ యేసులో సాక్షాత్కారమైంది, అవి కాలానికి అతీతంగా చరిత్రలో తన కార్యాలను జరిగిస్తూ జోక్యం చేసుకుంటూ ఎలాగూ రక్షణ కార్యంలోనికి నడిపిస్తుంది, వాటిని తరువాత కూడా చెబుతాడు. సో ఇక్కడికి ఆపేద్దాం. ఇక్కడికి ఆపేసి రేపు శనివారం కాబట్టి అధ్యయన పలుకరింపు దాదాపుగా ఉండకపోవచ్చు. ఎందుకంటే రేపు ఉదయమే పల్నాడుకి నేను హైదరాబాదు వెళ్తూ ఉన్నాను. హైదరాబాద్లో సనత్ నగర్లో యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్కి బాగా కావలసిన ఢిల్లీలో ఉండే శ్రీనివాసరావు గారి పెద్ద కుమార్తె వివాహం సనత్ నగర్ సిఎస్ఐ చర్చిలో జరుగుతుంది రేపు ఉదయం 10:30 గంటలకు. అందుకని మా బృందం అంతా కూడా పల్నాడుకు బయలుదేరి వెళ్తున్నాం. ఒకవేళ వీలుంటే, అంటే I mean network లేకపోతే సిగ్నల్స్ సరిగ్గుంటే అధ్యయనం పలకరింపు అందరితో కలిసి నిర్వహించుకుందాం. ఎల్లుండి ఆదివారం 28వ తారీఖు కూడా అధ్యయన కార్యక్రమం ఉండదు. ఎందుకంటే 28వ తారీఖు గుడి పండుగని నిర్వహిస్తాను. ఆ రోజు మా అమ్మగారి జన్మదినం. మా అమ్మ పేరు మీదే, అంటే మా అమ్మదే సంఘం, I mean క్షమించాలి ఆ మాట అన్నందుకు, మా అమ్మ సంఘ విశ్వాసులందరినీ సంసిద్ధం చేసింది, అందుకని అంటున్నాను. ఆ రోజు గుడి పండుగ కాబట్టి నేను గుడి పండగ మా అమ్మ పండగ అని రెండు కలిపి చేసుకుంటాను. ఆ రోజు లైవ్ ఉండదు, అధ్యయనం ఉండదు. మళ్ళీ 29వ తారీఖు అధ్యయనం ఉంటుంది. 30వ తారీఖు ఉదయం ప్రభాతం ఉంటుంది. 31వ తారీఖు అధ్యయనం ఉంటుంది. 1వ తారీఖు ప్రభాతం ఉంటుంది. మళ్ళీ 2వ తారీఖు శనివారం నాడు అధ్యయన పలకరింపు ఉంటుంది. కనుక దీన్ని గమనించాలని మనవి చేస్తున్నాను. వెబ్సైట్ నిర్మాణాన్ని గురించి కూడా ఆలోచన చేయండి అని గుర్తు చేస్తున్నాను. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీసులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల కనపడలేదు కానీ వాడి పేరు చెప్పాల్సిందే నేను. అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసూనమ్మ, బిడ్డ వజ్రారావు, కిరణ్, మధు, మళ్ళీ మా తమ్ముడు విజయపాల్, తర్వాత అంతయ్య, డేవి వచ్చాడు. డేవి నేను చూడలేదు అబ్బాయి నిన్ను. వజ్రారావు, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీసులు. దేవదాసు అందరికీ హృదయపూర్వకమైన వందనాశీసులు చెల్లిస్తూ, సో సోమవారం నాడు ఉండదు. రేపు వీలుంటే అధ్యయన పలకరింపు ట్రైన్లో నిర్వహించుకుందాం. మంగళవారం నాడు మళ్ళీ 11వ వచనంతో మనం విశ్లేషణలోనికి వెళ్దాం. అందాక సెలవు.